ఈ బోర్నెస్ మేము ప్రాబ్లమ్ అంటే ఈ ప్రాబ్లమ్ అవుతులం అంత బ్రకెట్ నైన్టీ ఇంటూ హండ్రెడ్ డివైడెడ్ బై టెన్ ప్లస్ వన్ ప్లస్ సిక్స్ బ్రెకెట్ కంప్లీట్ బ్రెకెట్ టెన్ మైనస్ సెవెంటీ సార్ నా బిడ్స్ ఎల్ బ్ సార్ హై తో బెళ్ళి ప్రాబ్లం సార్ ಈಗ ನಾವು ಬೋರ್ಡ್ ಮಾಸ್ ಮೇಲೆ ಸಾಲ್ವ್ ಮಾಡ್ತಿದೀವಿ ಬೋರ್ಡ್ ಮಾಸ್ ಅಂದ್ರೆ ಬ್ರಕೆಟ್ ರಿಮೂವ್ ಮಾಡೋದು ಓ ಅಂದ್ರೆ ಬ್ರಕೆಟ್ ರಿಮೂವ್ ಮಾಡೋದು ಡಿ ಅಂದ್ರೆ ಡಿವಿಜನ್ ಎಂ ಅಂದ್ರೆ ಮಲ್ಟಿಪ್ಲಿಕೇಶನ್ ಎ ಎಸ್ ಅಂದ್ರೆ ನಾವು ಹಂಡ್ರೆಡ್ ಡಿವೈಡೆ ಬೈ ಟೆನ್ ಏನ್ ಆಗ್ತದೆ ಅಂದ್ರೆ ಟೆನ್ ಆಗ್ತದೆ ಉಳ್ಕಿದೆ ಸೇಮ್ ಬರ್ಕೊಳ್ತೀವಿ ನಾವು ನೈಂಟಿ ಪ್ಲಸ್ ಒನ್ ಪ್ಲಸ್ ಸಿಕ್ಸ್ ಉಳ್ಕಿದೆ ಸೇಮ್ ಬರೆಯೋಣ మైనస్ సెవెంటీ నెక్స్ట్ ప్రొసీజర్ ఏ మల్టి మల్టిప్లైదవ్ ఇంటూ టెన్ అందైన్ హండ్రెడ్ 10 అద్రె ప్లస్ ప్లస్ వన్ ఎస్ ఆయన టోటల్ ఎస్ట్ నైన్ హండ్రెడ్ ప్లస్ సెవెన్ అందైన్ హండ్రెడ్ అండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెన్ ఇంటూ టెన్ ఉల్ సేమ్ సెవెంటీ నెక్స్ట్ నైన్ హండ్రెడ్ అండ్ సెవెన్ ఇంటు ಎಷ್ಟು ದಿಸ್ ಇಸ್ ಏನಪ್ಪ ನನ್ನ ಹೆಸರು ಆಕಾಶ್ ಮಹಾದೇವ್ ಹೆಲ್ ಶಿ ಆಕಾಶ್ ಮಾದಿ ಓಕೆ ನೀವ್ ಮಾಡಿದ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ ವೆರಿ ಗುಡ್ ಶಬಾಕ್ ಯು